అందరికీ నమస్కారం అండి. ఈరోజు కదా కోర్టు ఆవరణలో అందరూ ఉత్కంఠగా జడ్జి గారి తీర్పు కోసం వేచి చూస్తూ ఉన్నారు. అశ్విని, అరుణ్ తల్లివంక నిస్సహాయంగా చూస్తూ ఉన్నారు. కోర్టు బోన్లో నిల్చున్న సత్యవతి న్యాయం కావాలని జడ్జి గారి వైపు ఆశగా చూస్తుంది. అవతల బోన్లో ఉన్న భాస్కర్రావు తలదించుకుని మొహం చూపించుకోలేక సిగ్గుతో నిలబడిపోయాడు. ఎందుకు వచ్చింది ఈ పరిస్థితి? ఒకసారి గతంలోకి వెళ్ళి చూద్దాము వాళ్ళ జీవితాల్లోకి. సత్యవతికి భాస్కర్రావుకి పెళ్ళయి ఇరవై సంవత్సరాలు అవుతుంది. పెద్దలు కుదిర్చిన సంబంధం. పదహారేళ్లకే ఊహ కూడా తెలియని వయసులో తన తల్లిదండ్రుల మాట విని భాస్కర్రావుని పెళ్లి చేసుకుని అత్తారింటికి వెళ్ళిపోయింది సత్యవతి. భాస్కర్రావుకి సత్యవతికి పన్నెండు ఏళ్లు తేడా ఉండడం వల్ల పెళ్ళైతే అయ్యింది కానీ సంసార జీవితం అంటే ఏమిటో తెలియదు సత్యవతికి. ఆ చిన్న వయసులో అత్తమామలు భర్త ఏం చెప్తే అది వినడం తప్ప అప్పట్లో వయసు చూసుకోకుండా బంధుత్వాలను నిలబెట్టుకోవడం కోసం పెద్దలు అలానే పెళ్ళిళ్ళు చేసేవారు. అలా సత్యవతి తల్లిదండ్రులు కూడా మేనత్త కొడుకుకి ఇచ్చి పెళ్లి చేశారు. తల్లిదండ్రులు చేసిన తప్పిదానికి సత్యవతి బలైపోయింది. మంచి వయసులో ఉన్న భాస్కర్రావు ప్రేమగా సత్యవతిని దగ్గర తీసుకున్నప్పుడల్లా సత్యవతి భయంతో వణికిపోయేది. ఏం జరుగుతుందో తెలియక దూరంగా పారిపోయేది. అది ఆమె తప్పిదము కాదు. ఆమె వయసు చిన్నది కావడం వల్ల తనకి అవగాహన లోపంతో ఆ చిన్న వయసులో మనసులోని అనేక భయాలు చోటు చేసుకోవడంతో తను అలా చేస్తూ ఉండేది. అందుకే భాస్కర్రావు బయట చెడు తిరుగులకు అలవాటు పడ్డాడు. అలా కాలం గడిచిపోతూ వచ్చింది. సత్యవతి మంచి వయసుకి వచ్చింది. వయసులో ఉన్న ఆడపిల్లను చూసి ఇష్టపడడం సర్వసాధారణమైన విషయం. ఆ విధంగానే భాస్కర్రావుకి సత్యవతి మీద మనసు మళ్ళింది. అలా సత్యవతి ఇద్దరు పిల్లలకు తల్లి అయింది. ఇంటి బాధ్యతలతో పిల్లల ఆలనా పాలనా చూసుకోవడంలో సత్యవతి మునిగిపోయింది. బయట తిరుగుళ్ళకి అలవాటు పడ్డ భాస్కర్రావు మళ్ళీ పెడదారి పట్టాడు. అలా సత్యవతి మీద ఉన్న ఇంట్రెస్ట్ తగ్గిపోయింది. కానీ సత్యవతి మాత్రం తన భర్త తన మీద ఎటువంటి ప్రేమ చూపించడం లేదని, తనను పట్టించుకోవడం లేదని, ఇంటిలో ఒక వస్తువులాగా చూస్తున్నాడని మదనపడుతూ ఉండేది. తన మనసులో మాట ఎవరికీ చెప్పుకోలేక తనలోనే తాను దహించుకుపోతూ ఉండేది. తన భర్త తనని దూరం పెడుతున్నాడని గమనించిన సత్యవతి తన భర్తకి నచ్చే విధంగా అందంగా ముస్తాబై భర్తకు నచ్చిన ఇవి అన్నీ వండి పెడుతూ మాట మాట కలిపే ప్రయత్నం చేసేది. కానీ భాస్కర్రావు మాత్రం బయట తీళ్ళు తిరుగుళ్ళు తిరిగి వచ్చి ఇంటిలో మాత్రం ఏమి ఎరగని వాడిలాగా తిని పడుకునేవాడు. సత్యవతి ఎంత ప్రయత్నిస్తున్నా ఆమె వైపు మొగ్గు చూపేవాడు కాదు. తన భార్య చేస్తున్న ప్రయత్నాల వెనుక అంతరార్థం తెలిసినా కూడా భాస్కర్రావు ఏమీ తెలియని వాడిలాగా ఉండిపోయేవాడు. తన తప్పు కప్పిపుచ్చుకోవడం కోసం ఊరికినే ఏ తప్పు లేకపోయినా సత్యవతిని చిటికీ మాటికి తప్పులు ఎంచి చివాట్లు పెడుతూ ఉండేవాడు. తన తప్పిదం ఏమిటో తెలియక భర్త మనసు ఎందుకలా మారిపోయిందో అర్థం కాక తనలో తానే ఏడుస్తూ జీవితం మీద ఆశ కోల్పోయి ఎన్నోసార్లు ఆత్మహత్య చేసుకుందామని అనుకుంది. కానీ సత్యవతి ఇద్దరు బిడ్డలకు తల్లి కావడంతో వారి ముఖాలు చూసి వారిని అనాథలు చేయడం ఇష్టం లేక, భాస్కర్రావు మీద నమ్మకం లేక జీవితాన్ని నెట్టుకొస్తుంది. అలా ఇరవై సంవత్సరాలు చూస్తూ ఉండగానే గడిచిపోయాయి. రాను రాను భాస్కర్రావు తిరుగుళ్ళు ఎక్కువైపోయాయి. డబ్బంతా బయట ఆడవాళ్లకు ఖర్చు పెట్టేస్తూ ఉండేవాడు. ఉద్యోగరీత్యా సొంత వీరికి దూరంగా ఉండడం వలన తల్లిదండ్రుల భయం కూడా లేకుండా పోయింది. ఇంట్లో వాళ్ళకి చెప్తే సత్యవతిని శారీరకంగా హింసించేవాడు భాస్కర్రావు. తల్లిదండ్రులు తన తమ్ముడి దగ్గరే ఉండేవారు. భాస్కర్రావు అసమర్థత వలన ఏమీ పట్టించుకోకపోవడం వలన తన తమ్ముడు మొత్తం ఆస్తి అమ్మేసుకుని అప్పులు ఉన్నాయి అని చెప్పి దొంగ లెక్కలు చూపించాడు. తల్లిదండ్రులు కూడా తన తమ్ముడికే సపోర్ట్ చేయడం వలన వారు మారు మాట్లాడలేకపోయాడు భాస్కర్రావు. ఇలాంటి పరిస్థితుల్లో ఉన్న సత్యవతికి మనసులో ఎన్నో ప్రశ్నలు వేధిస్తూ ఉండేవి. తన పిల్లలను ఎలా పెంచుకోవాలి, వాళ్ళని ఎలా చదివించుకోవాలి, ఆడపిల్లకి ఎలా పెళ్లి చేయాలి అని సత్యవతి మనసుని వెంటాడుతూ వచ్చాయి. పెళ్లి అయినప్పటి నుండి భర్తతో ఏనాడు ఏ సుఖానికి నోచుకోలేదు. ప్రేమగా ఒక మూర పూలు తెచ్చి ఇవ్వలేదు. సరదాగా ఒక సినిమాకి తీసుకుని వెళ్ళలేదు. కనీసం ఒక పూట కాఫీ కూడా పెట్టి ఇచ్చి ఎరుగడు. ఆడదంటే వంటింటి కుందేలుగా తనకి ఏమీ తెలియదు అనే విధంగా మాట్లాడేవాడు. నోరెత్తి ఒక్క మాట ఎదురు చెబితే చాలా దారుణంగా శారీరకంగా బాధించేవాడు. అలా సత్యవతి భాస్కర్రావుతో విసిగి వేసారిపోయింది. ఇదిలా ఉండగా ఒకరోజు భాస్కర్రావు తన స్నేహితుడి కూతుర్నే తన కొడుకు అరుణ్కి ఇచ్చి పెళ్లి చేస్తానని మాట ఇచ్చాడు. ఎందుకంటే తన స్నేహితుడి దగ్గర చాలా అప్పు పడి ఉన్నాడు భాస్కర్రావు. ఆ అప్పుకి బదులుగా తన కూతుర్ని ఇంటి కోడలిగా చేసుకుంటానని చెప్పాడు. ఆ సంగతి తెలిసిన సత్యవతి తన కొడుకుని పెద్ద చదువులు చదివించాలని అనుకుంటున్నానని, అప్పుడే పెళ్లి చేయనని కరాఖండిగా చెప్పేసింది. నా కొడుకు నా ఇష్టం, నువ్వు ఎవరు చెప్పడానికి అని సత్యవతి మీద చెయ్యి ఎత్తాడు భాస్కర్రావు. నా జీవితాన్ని ఎలాగూ నాశనం చేశావు, నిన్ను కట్టుకున్న పాపానికి ఏ రోజు నేను సుఖపడలేదు. నా బిడ్డలనైనా బాగా చదివించుకుని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడినాకన మాత్రమే పెళ్లి చేస్తాను అని చెప్పింది సత్యవతి చాలా ఖచ్చితంగా. ఆ విషయంలో భార్యాభర్తలిద్దరికీ హోరాహోరీ వాదన జరిగింది. వయసు తేడా ఉండడం వలన భర్త అంటే భయం సత్యవతికి. అందుకే ఏ రోజు పల్లెత్తు మాట సమాధానం చెప్పి ఎరగదు. అలాంటిది ఈరోజు పిల్లల కోసం ఎదిరించి మాట్లాడుతుంది ధైర్యంగా తప్పనిసరి పరిస్థితుల్లో. ఎంత చెప్పినా భాస్కర్రావు వినకపోవడంతో భాస్కర్రావుతో విడిపోవడానికి నిర్ణయించుకుంది సత్యవతి. కానీ ఇంట్లో వాళ్ళందరూ సత్యవతికి నచ్చ చెప్పాలని చూశారు. వయసొచ్చిన పిల్లలను ఇంట్లో పెట్టుకుని ఈ వయసులో విడాకులు తీసుకుంటే ఆడపిల్లకి పెళ్లి చేయడం కష్టమని, కనీసం కూతురికి పెళ్లి చేసే వరకైనా ఆగమని ఎన్ని రకాలుగా పరిపరి విధాలుగా అందరూ నచ్చ చెప్పాలి చూశారు. అప్పటికే మనసు విరిగిపోయి మానసికంగా చచ్చిపోయిన సత్యవతి ఇక అలాంటి భర్తతో తాను ఒక్కరోజు కూడా జీవించలేను అని తెగేసి చెప్పేసింది. ఏ రోజైతే విడాకుల కాగితాల మీద సంతకం పెట్టిందో ఆ రోజే పిల్లలిద్దరినీ తీసుకుని తాను వేరే ఇంటికి వెళ్ళిపోయింది ధైర్యంగా. ఒక చిన్న హోటల్లో వంట మనిషిగా చేరింది. ఆమె చేతి వంట అమృతంలా ఉండడంతో ఆమె వంటకు గిరాకీ పెరిగింది. అందరూ ఆమె చేసిన వంటలనే కావాలని అడిగేవారు. ఇక హోటల్ యాజమాన్యం కూడా ఎంతైనా ఇచ్చి సత్యవతిని పనిలో పెట్టుకోవడానికి ముందుకు వచ్చేవారు. అలా ఆమె సంపాదించడం మొదలుపెట్టింది. ఏ చదువు లేకపోయినా కూడా తన కాళ్ళ మీద తను నిలబడడం నేర్చుకుంది. ఇప్పుడు బిడ్డలను తానే చూసుకుంటుంది. తన జీవితంలాగా తన బిడ్డల జీవితం కాకూడదు అని తెగించి ధైర్యంగా ఒక నిర్ణయం తీసుకుంది సత్యవతి. ఈరోజు కోర్టులో తీర్పు. సత్యవతి భాస్కర్రావుని వదిలేసి వెళ్ళి ఈ రోజుకి సరిగ్గా ఆరు నెలలు అవుతుంది. సత్యవతి వదిలి వెళ్ళిపోయిన తరువాత అనారోగ్యం కూడా వచ్చింది భాస్కర్రావుకి. ఒంటరితనం, ఉద్యోగం పోయింది. ఈ ఆరు నెలల్లో కనీసం తిన్నావా ఉన్నావా అని అడిగేవాళ్ళు లేక అనారోగ్యంతో కుక్క బతుకు బతికాడు భాస్కర్రావు. భార్య ఉన్నన్ని రోజులు ఆమె విలువ తెలియలేదు. రోజుకో ఒక అమ్మాయితో తిరిగి భార్య నిర్లక్ష్యం చేసినందుకు భగవంతుడు తగిన శాస్తి చేశాడు భాస్కర్రావుకి. చేతిలో డబ్బులు లేకపోవడం వల్ల ఎవరు ఇప్పుడు భాస్కర్రావుని దగ్గరికి కూడా రానివ్వడం లేదు. దానికి తోడు అనారోగ్యం తోడయ్యింది. ఎప్పుడైనా ఉన్నప్పుడు దేని విలువ తెలియదు, చేజారిపోయిన తర్వాతే తెలుస్తుంది మనిషి విలువైన వస్తువు విలువైన. అలాగే భాస్కర్రావుకి కూడా సత్యవతి విలువ తెలిసొచ్చింది. భాస్కర్రావుకి విడాకులు ఇవ్వడం ఇష్టం లేదు. తన తప్పు తెలుసుకున్నాడు కనుక ఒప్పుకుంటే భార్యా బిడ్డలతో సంతోషంగా జీవితాన్ని పంచుకోవాలని ఆశగా ఎదురు చూస్తున్నాడు. తాళి కట్టిన పాపానికి అతడు ఎలాంటి వాడైనా భరిస్తూ ఇన్నాళ్ళు ఓపిక పట్టింది సత్యవతి. కోర్టు ఆరు నెలలు గడువు ఇచ్చింది. ఈ ఆరు నెలల లోపున మనసు మార్చుకుంటే తిరిగి యథావిధిగా భార్యాభర్తలుగా సంసారం చేసుకోవచ్చునని అవకాశం ఇచ్చింది. ఆరు నెలల తర్వాత ఈరోజు ఫైనల్ జడ్జిమెంట్ కోసం కోర్టు బోన్లో నిలబడి ఉన్నారు భాస్కర్రావు, సత్యవతి ఇద్దరు. ఫైనల్ జడ్జిమెంట్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. జడ్జి గారు నీ భర్తతో కలిసి ఉండడం నీకు ఇష్టమేనా అని సత్యవతిని అడిగారు. అందుకు ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండిపోయింది సత్యవతి. నీ భార్యతో నీకు కలిసి ఉండడం ఇష్టమేనా అని అడిగారు భాస్కర్రావుని జడ్జి గారు. అప్పటికే సగం చచ్చిపోయి ముఖం చూపించుకోలేక సిగ్గుతో నలిగిపోతున్న భాస్కర్రావు, ఆ అవకాశం నా భార్య నాకు ఇస్తే నా జీవితాన్ని నిలబెట్టుకుంటాను. తాను నాకు ఎంతో చేసింది, కానీ నేను ఏ రోజు గమనించలేదు. ఆడదంటే వంటింటి కుందేలనుగా చూశాను. నా భార్యకి ఏ రోజు నా ప్రేమను అందించలేదు. నాలాంటి ఎదవతో ఇన్నాళ్ళు కాపురం చేయడమే గొప్ప విషయం. ఆమె దూరం అయ్యాక మాత్రమే నాకు తన విలువ తెలిసింది. నా తప్పు నేను తెలుసుకున్నాను. నాకు ఒక అవకాశం ఇస్తే ఆమెని కళ్ళల్లో పెట్టుకుని చూసుకుంటాను. నా బిడ్డలకి మంచి భవిష్యత్తును కల్పిస్తాను అని కన్నీరు పెట్టుకున్నాడు భాస్కర్రావు. భర్త అలా కన్నీరు పెట్టుకోగానే కరిగిపోయింది సత్యవతి. ఎప్పుడు గర్జిస్తూ గంభీరంగా ఉన్న మనిషి ఇప్పుడు మెతకబడిపోయి చేతగాని వాడిలాగా నిస్సహాయ స్థితిలో నిలబడి ఉండడం చూసి మనసు చిన్నబుచ్చుకుంది. భర్తలోని మార్పు చూసి సంతోషపడింది. కానీ ఉద్యోగం పోయి చేతిలో డబ్బులు లేక దీనావస్థలో ఉండడం వల్ల ఆధారం కోసం అలా నటిస్తున్నాడు ఏమో అని కూడా అనుమానపడింది. అందుకే మనసుని రాయి చేసుకుని ధైర్యంగా నిలబడి చూస్తుంది సత్యవతి. మరి ఏమంటావమ్మా? నీ భర్త నీతో విడిపోవడం ఇష్టం లేదంటున్నాడు. నువ్వు నీ పిల్లలు కావాలంటున్నాడు. మరి అతనితో కలిసి ఉండడం నీకు ఇష్టమేనా అని అడిగారు జడ్జిగారు. సార్, భార్యగా నేను ఏనాడో చచ్చిపోయాను. నా బిడ్డకు తల్లిగా వాళ్ళకి న్యాయం జరగాలని నేను ఈ నిర్ణయం తీసుకుంటున్నాను. నా బిడ్డలకి న్యాయం జరగాలి సార్. నా బిడ్డలు సంరక్షణకు కావలసిన సదుపాయాన్ని కల్పించే తండ్రిగా నిలబెడతాను అంటే నాకు సమ్మతమే అని చెప్పింది సత్య.